హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మహాభారతంలోని ఒక అద్భుతమైన కథను చెప్పబోతున్నాను. అది భీముడు మరియు హనుమంతుడు మధ్య జరిగిన కథ. సో లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రెండవ పాండవుడైన భీముడు, ఇతనొక బలశాలి. తనకన్నా బలవంతుడు ఇంకెవ్వరూ లేరు అని అనుకునేవాడు. ఇది అతనిని తన శారీరక బలం గురించి కొంచెం గర్వపడేలా చేసింది. భీముడు యొక్క భార్య ద్రౌపది ఒకరోజు ఆమె అడవి దగ్గర ఉన్న కొలనులో కలువ పూలు కావాలని భీముడిని అడిగింది. ఆ పూలు తీసుకురావడానికి అడవిలో నడుచుకుంటూ వెళుతుండగా అక్కడ భీముడికి ఒక పెద్ద కోతి తోక అతని దారికి అడ్డుగా ఉంది. అతను కోతితో ఇలా అన్నాడు, ఓ కోతి, నీ తోకను నా దారి నుండి తొలగించు. నేను ఎవరినో నీకు తెలుసా? మహాబలవంతుడైన భీముడిని. నేను నీకు హాని చేసే ముందే నా దారి నుండి నీ తోకని తొలగించు అని అన్నాడు. కోతి నవ్వుతూ చాలా ప్రశాంతంగా, నువ్వే కదిలించు భీమా నా తోకను, చాలా బలవంతుడివి కదా మరి అని ఆ కోతి భీముడితో అంది. ఈ మాటకి భీముడికి చాలా కోపం వచ్చింది. వెంటనే ఆ కోపంతో ఆ తోకను పక్కకి తీయడానికి ప్రయత్నించాడు. ఎంత ప్రయత్నించినా ఆ తోక కొంచెం కూడా కదల్లేదు. భీముడికి ఆశ్చర్యం వేసింది. అతనొక అతనొక బలవంతుడు అయినా సరే ఆ తోకని కదిలించకపోవడం ఏంటి అని ఆలోచనలో పడ్డాడు. ఇంకా ఆ తోకను కదిలించడానికి తన శక్తినంతా ఉపయోగించాడు. కానీ అతను ఎంత ప్రయత్నించినా సరే ఆ తోక కదల్లేదు. అక్కడి నుండి ఆ తోకను కొంచెం కూడా పక్కకి జరపలేకపోయాడు. పూర్తిగా అలసిపోయిన భీముడు కోతితో ఇలా అంటాడు, ఓ బలమైన కోతి, అసలు నువ్వు ఎవరు? ఇంత బలంగా ఉన్నావేంటి అని అన్నాడు. కోతి నవ్వుతూ హనుమంతుడిగా మారిపోయింది. అంటే హనుమంతుడు తన నిజస్వరూపంతో భీముడికి దర్శనమిచ్చాడు. హనుమంతుడు వాయుదేవుని కుమారుడు. కానీ ఆ స్వామి వేరే యుగం నుండి వచ్చాడు. ఇది అతన్ని భీముడికి అన్నయ్యగా మార్చింది. భీముడికి వినయం యొక్క ప్రాముఖ్యతను బోధించడానికి ఆ స్వామి ఒక సాధారణ కోతి రూపాన్ని తీసుకున్నాడు. ఇలా హనుమంతుడు తన అసలు రూపాన్ని చూపించి భీముడికి ఒక గొప్ప పాఠం నేర్పాడు.
భీముడు ఆ రోజున అర్థం చేసుకున్నాడు, గర్వం మనిషిని కిందకి లాగుతుంది, వినయం మాత్రమే మనిషిని పైకి తీసుకువెళ్తుంది అని. ధైర్యంగా ఉండాలి, కానీ వినయంగా ఉండటం కూడా నేర్చుకోవాలి అని అర్థం చేసుకొని తను వెనుదిరిగాడు ఆ అడవి నుండి. ఎలా ఉందండి స్టోరీ? ఈ చిన్ని కథ మీకు బాగుందని, మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching. Bye bye.